నాచారం మున్నూరు కాపు సంఘంలో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించిన రాగిడి లక్ష్మారెడ్డి. నాచారం మున్నూరు కాపు సంఘంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో హాజరైన మల్కాజ్గిరి పార్లమెంట్ BRS పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, నాచారం కార్పొరేటర్ సాయిజెన్ శేఖర్, రామంతపూర్ డివిజన్ మాజీ కార్పొరేటర్ గంధం జ్యోత్స్న నాగేశ్వరరావు, నాచారం మున్నూరు కాపు సంఘం నేతలు పాల్గొన్నారు.
అలాగే ఉగాది శుభాకాంక్షలు. మిత్రులారా, మంచి ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు. మరి నాచారంలో నేను కూడా గత నాలుగైదు సంవత్సరాల నుంచి చూస్తున్నా. మున్నూరు కాపు సంఘం అంటే మరి ఒక కుటుంబ సభ్యులాగా, మరి ఏ ఫ్యామిలీలో ఎవరికి ఆపద వచ్చినా ఒకరికొకరు అండగా వండుకుంటూ మరి మీరందరూ కూడా ఒకటే ఫ్యామిలీ లాగా మరి ఉంటున్నారంటే నిజంగా హర్షించాల్సిన విషయం. నేను ఈ మధ్య చూసిన లాస్ట్ ఇయర్ ఎవరికి ఆపద వచ్చినా కూడా మరి మీ అసోసియేషన్ తరఫు నుంచి వెళ్ళి ఆదుకుంటున్నారు. మరి పేద పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళ ఎడ్యుకేషన్ విషయంలో కూడా మీరు వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. నేను కూడా ఒక మాట ఇస్తున్నా, మీరు కూడా ఎప్పుడైనా మీ అవసరాలు ఏమైనా ఉంటే నా సహాయ సహకారాలు కూడా బండారు లక్ష్మణ్ అయితే ఎట్లయితే ఉంటాయో అలాగే నా సహాయ సహకారాలు కూడా ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.